నమస్తే అండి, welcome back to Saritha cooking and vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి biyyam pindi vadiyaలండి. సో టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఒకసారి ఈ ప్రాసెస్లో కంపల్సరీ ట్రై చేయండి. సో ఇప్పుడు అండి ఎలాగో సమ్మర్ కాబట్టి కంపల్సరీ పెట్టుకోండి వడియాలండి. సో ఇలా పెట్టుకుంటే కూడా మనకు సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి, అసలు పాడవవు. సో ఈ విధంగా అంటే మంచిగా చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మాత్రం మనకు పాడవవు, అలానే చాలా డేస్ వరకు ఉంటాయి. మనం ఎప్పుడైనా అంటే పప్పు పప్పు చారు లేకపోతే సాంబారు లేకపోతే అలాంటి ఏమైనా అంటే చేసుకున్నప్పుడు అలా నలుచుకుని తినడానికి చాలా బాగుంటుందండి అప్పడాలు. సో కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. నేను దానికోసం అయితే టూ కప్స్ వరకు ఇక్కడ బియ్యం పిండి తీసుకున్నాను. సో ఫస్ట్ అయితే ఈ విధంగా జల్లించుకోవాలండి. సో ఇలా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక మందపాటి గిన్నె పెట్టుకుని అయితే అందులో టూ కప్స్కి అయితే ఫోర్ కప్స్ వరకు వాటర్ పోస్తున్నాను. సో ఫోర్ కప్స్ వాటర్ పోసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే వన్ టేబుల్ స్పూన్ నువ్వులు వేసానండి. ఇది వచ్చేసి నేను పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు మూడు మిక్సీ చేశాను. సో ఇలా వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుందని సో నేనైతే ఇలా చేశాను. మీకు వద్దనుకుంటే ఇది స్కిప్ చేసేసి మీరు చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవచ్చు, లేకపోతే మిరియాల పొడి, కారం ఏదైనా వేసుకోవచ్చు అండి. మన ఇష్టం, మనం తినేదాన్ని బట్టి మనం ఎలా అయినా చేసుకోవచ్చు. సో ఇలా అందులోనూ కొంచెం వంట సోడా వేస్తున్నానండి, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు అయితే. సో ఇలా అన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. సాల్ట్ కూడా ఒకసారి సరిపోతుందో లేదో చూసి ఇంకా సరిపోకపోతే కొంచెం వేసుకోండి. సో ఇలా వాటర్ బాయిల్డ్ అవుతున్నప్పుడు ఇప్పుడు ఇందులోకి పిండి ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. సో ఈ విధంగా కలుపుకొని ఉండలు అనేది అవ్వకుండా మంచిగా కలుపుకోవాలి. సో ఈ టైప్ అంటే ఇప్పుడు ఇలా కలుపుతున్నప్పుడు మనం అంటే ఇక్కడ స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేసి పక్కన వదిలేయాలి. సో ఇలా వదిలేస్తే ఏంటంటే మనకు ఆవిరికి కూడా పిండి మంచిగా ఉడికేసి మనకు పిండి అనేది సాఫ్ట్గా అయిపోతుందండి. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత మళ్ళీ కాస్త చల్లగా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇలా అంటే గరిటతో ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇంకా మనం అంటే చేపెట్టి ఇంకా సపరేట్గా కలపాల్సిన అవసరం ఏమి ఉండదండి. సో ఇలా అంటే గరిటెతోని ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇలా అన్ని ఒకటేసారి చేసి పెట్టుకోవచ్చు, లేకపోతే కొన్ని ఇలా బాల్స్ ప్రిపేర్ చేసుకొని మళ్ళీ ఆ గిన్నె మీద మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక టూ కవర్స్ అయితే ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలండి. ఒకవేళ ఇది లేకున్నా పర్లేదు, మనకు ఆయిల్ కవర్స్ అలా ఉంటాయి కదా, దాంతో అదైనా కట్ చేసుకోవచ్చు. తర్వాత పూరి ప్రెజర్ మీద ఫస్ట్ అయితే ఒక కవర్ ఇలా ఈ విధంగా పెట్టేసి తర్వాత దీని మీద ఒక బాల్ పెట్టుకోవాలి. సో ఇలా పిండి ముద్ద పెట్టేసిన తర్వాత మళ్ళీ దానిపై నుంచి ఇంకో కవర్ పెట్టేసి ఇలా ప్రెస్ చేసేస్తే మనకు మంచిగా వచ్చేస్తుందండి. ఒకవేళ మీకు ఇంకా చాలా పలుచగా కావాలంటే ఒక టూ త్రీ టైమ్స్ ఈ విధంగా చేసుకోండి. సో ఇలా చేసుకుంటే మనకు చాలా పలుచగా వస్తుంది. సో వడియాలు అనేది టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. వన్ డేలోనే మంచిగా ఆరిపోతాయి. సో ఈ విధంగా అయితే ఫస్ట్ నేను ఇక్కడ ఒక కాటన్ క్లాత్ పెట్టుకున్నాను, దాని మీద ఈ విధంగా వేసుకుంటున్నాను. దీనికి అంటే ఎండతో పని ఉండదండి. సో ఇంట్లో ఫ్యాన్ కింద కూడా మంచిగా ఎండ పెట్టుకోవచ్చు, మంచిగా ఎండిపోతాయండి. సో ఒకవేళ మీ దగ్గర పూరి ప్రెజర్ లేకపోతే ఇంకో ప్రాసెస్ చూపిస్తున్నాను. సో ఇలాంటి పాల గిన్నె ఉంటుంది కదండి, సో దీంతో ఇలా గట్టిగా ప్రెస్ చేసినా కూడా మనకు మంచిగా వచ్చేస్తాయి. కాకపోతే కొంచెం మందంగా అనిపించింది నాకు. సో పూరి ప్రెజర్ ఉంటే దాంతో చేసుకోవడం అయితే ఇంకా బెటర్ అండి. అవి అయితే ఇంకా చాలా పలుచగా బాగా వస్తున్నాయి. సో ఇది ఒకవేళ అది లేదు ఇలానే చేయాలనుకుంటే మాత్రం కొంచెం గట్టిగా ఇంకా చాలా గట్టిగా ప్రెస్ చేసేది కొంచెం ఇంకా పలుచగా వస్తుంది. సో కాబట్టి ఈ విధంగా అయితే చేసుకోండి.
సో ఇలా చేసుకొని మనకి ఎన్ని కావాలో అన్ని వడియాలు పెట్టుకుంటే టేస్ట్ అనేవి బాగుంటాయి. అలానే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది కాబట్టి సో ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని మంచిగా ఫ్రై చేసుకోవచ్చు అండి. సో కాబట్టి ఈసారి ఈ సమ్మర్లో అయితే ఇలా కంపల్సరీ ట్రై చేయండి. ఇలా ఫ్యాన్ కింద పెట్టుకున్నా కూడా టూ డేస్లో ఆరిపోతాయి. ఒకవేళ ఫ్యాన్ కింద నేనైతే హాఫ్ డే ఉంచేసి తర్వాత నాకు అంటే పార్కింగ్ ఏరియాలో ఎండ వస్తే ఎండకు పెట్టానండి. సో వన్ డేలోనే కంప్లీట్గా అంటే హాఫ్ పూటలోనే మంచిగా ఎండిపోయినాయి. చూడండి చాలా గట్టిగా ఎండిపోయినాయండి. సో ఇప్పుడున్న ఎండలకైతే అసలు వన్ డే కాదు కదా, హాఫ్ డేలోనే మంచిగా ఎండిపోతున్నాయి. సో మనం ఎక్కువ డేస్ నిల్వ పెట్టాలనుకుంటే మాత్రం కంప్లీట్గా వన్ డే మాత్రం ఎండలో ఉంచుకోండి. అప్పుడు మనకు అసలు పాడవవు, ఎక్కువ డేస్ ఉంటాయి కాబట్టి ఏ ప్రాబ్లం ఉండదండి. సో చూడండి ఈ విధంగా అన్ని చేసుకున్న తర్వాత ఇలా ఎండిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవడం అంతే అండి. సో ఇలా చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నా కూడా మనకైతే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. సో ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుని అయితే ఇలా ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలండి. సో ఇలా హీట్ అయిపోయిన తర్వాత మాత్రమే మనం ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా వస్తున్నాయో. సో టేస్ట్ కూడా అంతే బాగుంటాయండి. చాలా సింపుల్ ప్రాసెస్, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. సో ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇలా చేసుకుంటే పిల్లలు అడిగినప్పుడల్లా వాళ్ళకి ఫ్రై ఇలా చేసి ఇవ్వచ్చు. లేకపోతే మనం కూడా పప్పుచారు రసం లాంటివి చేసుకున్నప్పుడు కూడా తినడానికి బాగుంటుందండి. సో కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది మీ ఫీడ్బ్యాక్ని అయితే నాతో షేర్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ వడియాల కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.